మిత్రులు, సోదరుడు విష్ణువర్ధన్ గారికి, బసవరాజు గారికి, అలాగే పెద్దలు సహదేవుడు సార్ గారికి, వేదిక కింద ఉన్నటువంటి హిందూ సమాజానికి, నంద్యాల పట్టణ ప్రజలందరికీ ఇదే మా స్వాగతం. గత రెండు మూడు నెలల కిందట ఎప్పుడైతే గురూజీ గారు అభయ హిందూ సేన అనేటువంటి ఒక ఆర్గనైజేషన్ను అంకురార్పణ విజయవాడలో చేయడం జరిగింది. సో మేము కూడా ఆ సభకు అక్కడికి విజయవాడకు వెళ్ళడం, గురూజీ గారిని పరిచయం చేసుకోవడము. సో గురూజీ గారిని ఏదో ఒకరోజు నంద్యాలకు పిలిపించాలని, ఈ అభయ హిందూ సేన ఏదైతే ఆర్గనైజేషన్ ఉందో ఇక్కడ నంద్యాలలో కూడా ఒక శాఖను పెట్టాలని దానికి సంబంధించే గురూజీ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. గురూజీ గారు ఈ కృష్ణాష్టమి సందర్భంగా అహోబిలంకి వస్తున్నారని తెలిసి గురూజీని రిక్వెస్ట్ చేసి, గురూజీ ఒకరోజు నంద్యాలలో మీరు కేటాయిస్తే నంద్యాలలో కూడా ఈ హిందుత్వం మీద ఆర్ఎస్ఎస్ కానీ, విశ్వ హిందూ పరిషత్ కానీ, బసవరాజు గారు కానీ అనేకమైనటువంటి మీ అభిమానులు మీ సందేశం విననీకి కానీ రానికి కానీ చాలామంది ఇష్టపడుతున్నారు. కాబట్టి మీరు ఒక రోజు మీరు ఎక్స్టెన్షన్ చేసుకొని నంద్యాలలో ఉంటే బాగుంటుందని సార్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. గురూజీ గారు విన్నపాన్ని మన్నించి ఈరోజు ఎక్స్టెండ్ చేసుకొని ఈరోజు నంద్యాలలో ఉండేందుకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడైనటువంటి కానీ గమ్యం లేనటువంటి మన సమాజానికి ఇటువంటి గురూజీ దిక్సూచిగా కనపడిస్తున్నారు. ఈరోజు మేమందరం కూడా విద్యాభ్యాసం కానీ, విద్యాభ్యాసం చేసిన తర్వాత వ్యాపారంలో కానీ అనేక దేశాలు తిరగడం జరిగింది. ఎక్కడికి పోయినా, ఏ దేశం పోయినా కూడా భారతదేశం అంటే మనకు ఉన్నటువంటి ఔన్నత్యాన్ని, ఇక్కడ ఉన్నటువంటి హిందూ సమాజాన్ని ప్రేమించే వాళ్ళు తొంభై తొమ్మిది శాతం మంది ఉన్నారు, ద్వేషించే వాళ్ళు కూడా ఒక శాతం మంది ఉన్నారు. మనందరం కూడా ఇప్పుడు మీరందరూ చూస్తున్నారు, అనేకటువంటి సమస్యలతో భారతదేశం ఈరోజు ఒకటి కాదు రెండు కాదు, రాజకీయ పరంగా కానీ లేదా భౌగోళికంగా పరంగా కానీ ఇక్కడ ఉన్నటువంటి గలాటలు కానీ కొట్లాటలు కానీ మెజారిటీ అని మైనారిటీ అని ఎన్నో జరుగుతున్నాయి. మనందరం కలిసికట్టుగా ఉండకపోతే రాబో తరాలకు మనము మైనారిటీ అయ్యేటువంటి పరిస్థితి ఉండి ఈ దేశానికి వలస వచ్చినటువంటి వాళ్ళు మెజారిటీ అయ్యేటువంటి పరిస్థితి. కాబట్టి మనందరం కూడా దీన్ని గ్రహించి మన పిల్లలందరికీ కూడా ఈ సమాజము దీని పట్ల దీనికి ఉన్నటువంటి ఔన్నత్యాన్ని మన పిల్లలందరికీ కూడా మనము చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. గురూజీ గారు అభయ హిందూ సేన పెట్టినప్పుడు ఈ ఆర్గనైజేషన్ పెట్టిన దానికి దీనికి ఉన్నటువంటి ఇంపార్టెన్స్ ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఏ ఏ కార్యక్రమాలు చేయాలి అనేటువంటి దాని మీద ఒక మంచి ఆలోచనతో గురూజీ గారు ముందుకు రావడం, మేము కూడా గురూజీ ఆధ్వర్యంలో గురూజీ గారికి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ అలాగే నంద్యాలలో కూడా ఈ శాఖను బలోపేతం చేసి ఇక్కడ చుట్టుపక్కల ఈ నంద్యాల జిల్లాలో హిందూ సమాజానికి అవసరమైనప్పుడు మేము కూడా ఇక్కడ ప్రతి హిందూ సోదరుని కోసం ముందుండి నిలబడాలని నిర్ణయించుకోవడం జరిగింది. మనకున్నటువంటి మిత్రులు, శ్రేయోభిలాషులు, ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మనకు అన్యాయం జరుగుతుంది, దాని గురించి మనం ఎన్ని గంటలు, ఎన్ని రోజులు, ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు మాట్లాడినా కూడా మనకు టైం సరిపోదు. కానీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం సమస్యల గురించి మాట్లాడేదానికంటే పరిష్కారాల గురించి మాట్లాడేటువంటి టైం దగ్గరకు వచ్చింది కాబట్టి ఈరోజు కూడా ఎక్కువ టైం తీసుకు, ఎందుకంటే అందరూ గురూజీ మాట్లాడేది విననీక వచ్చినారు కాబట్టి ఇంత దూరం మా టైం కూడా ఎక్కువ తీసుకోకుండా, మీ టైం కూడా తీసుకోకుండా మరొకసారి మీరు అందరూ వచ్చినందుకు మిమ్మల్ని అందరినీ మనస వాచ ప్రతి ఒక్కరికి మా శుభాకాంక్షలు, మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
ఏ దేశమేగినా ఎందుకారడినా, ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా నిలుపరా నీ జాతి నిండు గౌరవము అన్నట్లుగా మన శివరాం గారు చేస్తున్నటువంటి ఈ కృషికి అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి మరీ మరీ మేము ఈ సభాముఖంగా అందరినీ కూడా మరీ హృదయపూర్వకంగా వేడుకుంటున్నాం. మరి ఇప్పుడు పిల్లలు కొంతమంది ఉత్సాహంగా భగవద్గీత శ్లోకాలు చెప్పాలని చెప్పేసి ముందుకు వచ్చారు. ఆ పిల్లల్ని ఆహ్వానిస్తున్నాం. ఆ పిల్లలు వచ్చి తాము నేర్చుకున్నటువంటి భగవద్గీత శ్లోకాలను చెప్పవలసిందిగా మేము ఆ పిల్లల్ని కోరుకుంటున్నాం. మొదటగా చి చిరంజీవి సుష్మిత, చిరంజీవి సుష్మిత ఐదవ తరగతి.
అందరికీ నమస్కారం. నా పేరు సురక్ష. నేను మూడవ తరగతి చదువుతున్నాను. ఎం బ్రహ్మ వరుణేంద్ర రుద్ర మరుతః స్తున్వంతి దివ్యైస్తవై వేదై సాంగపదక్రమోపనిషదై గాయంతి యం సామగః ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినో యస్యాంతం న విదుః సురాసురగణా దేవాయ తస్మై నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ పంచదశోధ్యాయః. పురుషోత్తమ ప్రాప్తియోగః. శ్రీ భగవానువాచ ఊర్ధ్వమూలమధశ్శాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్.
సర్వస్వ
సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్తః స్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యో వేదాంతకృత్ వేదవిదేవ చాహం. అహం వైశ్వ భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపానసమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం.
విఖ్యాత్
ధన్యవాదాలు.
విఖ్యాత్ విఖ్యాత్ నెక్స్ట్ పార్థసారథి.
పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ కేశోధిగతపద్దేశం అవ్వే అవ్యక్త పర్యుపాసతే సర్వత్ర సమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం.
కేశోధికరస్త్రేష పార్థసారథి నారాయణ పార్థసారథి.
Thank you.
Gamma విశ్వచాకృత
గామావిశ్వసభూతాని ధారయాననమోద చ పుష్ణాని చౌచరీః సర్వాః సోమో భూత్వా రసాక్షః.
గోకుల కృష్ణ. నెక్స్ట్ గోకుల కృష్ణ తన్వి రండి.
భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపానసమాయుక్తః పచానన్నం చతుర్విధం.
రండి. అద్వేష్ట.
అద్వేషా సర్వభూతానాం మైత్రా కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖ మే.
మయ్యేవ
మయి శ్రీ భగవానువాచ.
మయ్యేవ
మయ్యేవ మన ఆదస్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః.
దండి సర్వద్వారాణి
సర్వద్వారాణి సంయమ్య మనోహృది నిరుధ్య చ మూర్ధనాధ్యాయాత్మన ప్రాణం ఆస్థితో యోగధారణ.
కవిం పురాణ
కవిం పురాణమనుశాసితానం అనోరణీయాం సమనుస్సరే.
మహర్ష దేవర్షిత యదక్షరం
పురాణమనుశాసితానం అనోరణీయాం సమనుస్సరేభ్యః సర్వస్య దాతానమచింత్యరూపం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్.
దేవర్షిత ఊర్ధ్వమూల
శ్రీ భగవానువాచ. ఊర్ధ్వమూలమధఃశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్.
శరీరం
శరీరం యదవాప్నోతి యచ్చాప్యుత్క్రామతీశ్వరః గృహీత్వైతాని సంయాతి వాయుగంతాని వాసయాత్.
అదైతదప్య
అతైతదప్యశక్తోऽసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మఫలత్యాగం తతః కురు యతాత్మవాన్.
ఇది గుహ్యతమం
ఇతి గుహ్యతమం శాస్త్రం
ఏదద్
ఇతి గుహ్యతమం ఇతి బుద్ధం మయా అనఘ ఏతత్ కృత్వా బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యశ్చ భారత.
ఇది ఇదముక్తం మయా నఘ. ద్వో ఇమౌ ద్వా ఇమౌ
ద్వామిమౌ పురుషౌ లోకే క్షరక్షాక్షర ఏవ చ క్షరః సర్వాణి భూతాని కూటస్థోऽక్షర ఉచ్యతే.
గీతిక హర్షవర్ధన్ గీతిక ఇద్దరు. నిర్మాణ మోహ
నిర్మాణ మోహాజిత సంగదోష అధ్యాత్మ నిత్యా వినిముక్త కామాః ద్వంద్వే విముక్తా సుఖ దుఃఖ సంజ్ఞై గచ్చంత మూఢావ పరమవ్యయం తత్.
న తద్భాసయతే.
న తద్భాసయతే న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ.
ఉత్క్రామంతం.
ఉక్రామంతం స్థితం వాపి గుంజానాన్ వా గుణాన్వితం విమూఢానాను పశ్యంతి పశ్యంతి చానచచ్యుతః.
ప్రణవి ప్రణవిక. వైష్ణవి నువ్వే. ఇద్దరు ఇద్దరు పిల్లలు వచ్చినారు.
జయతే సూర్యో న శశాంకో న పావకః యత్ర నివర్తంతే తద్ధామ పరమ పరమం మమ.
అనాశిత కర్మఫలం.
అనాసీత
అనాశ్రిత కర్మఫలం. కర్మఫలం కార్యం కర్మ కర్మఫలం కార్యం
అనాసీత కర్మఫలం కాయం కర్మ కరోతి యః స సంన్యాసి యోగి చ న నిరగ్ని చానియః.
కర్మ అకే తుల్య నిందాస్తుతిర్మౌని. తుల్య నిందాస్తుతిర్మౌని.
తుల్య నిందాస్తుతిర్మౌని సంతుష్టో येन కేనచిత్ అనికేతః స్థిరమతిః యో మద్భక్తః స మే ప్రియః.
సమశత్రు సమశత్రౌచ మిత్రే. సమశత్రౌచ మిత్రే.
సమశత్రౌ చ మిత్రే చ తథా మానావమానయోః శీతోష్ణసుఖదుఃఖేషు సమసంగ వివర్జితః.
యస్మాన్నో ద్విజతే లోకో.
యస్మాన్నోద్విజతే లోకో లోకాన్నోద్విజతే స యః హర్షామర్షభయోద్వేగైః ముక్తో యః స చ మే ప్రియః.
వాళ్ళ ముగ్గురికి వాళ్ళ ముగ్గురికి నృత్య ప్రదర్శన చేసినటువంటి చిరంజీవులు పే ప్రదానం చేయడం జరుగుతోంది. గురూజీ గారిచే నృత్య ప్రదర్శన గావించినటువంటి చిన్నారులకు శ్రీ గురూజీ గారిచే భగవద్గీత పుస్తకాలను ప్రదానం చేయడం జరుగుతుంది.
అదృష్టవంతులు చిన్నారులందరూ కూడా గురూజీ గారి చేతుల మీదుగా భగవద్గీత పుస్తకాన్ని తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత భగవద్గీత శ్లోకాలను పఠించినటువంటి చిన్నారులు కూడా గురువు గారి చేతుల మీదుగానే భగవద్గీత పుస్తకాలను తీసుకోవడం అనేటువంటిది వాళ్ళు చిన్నతనంలోనే ఇంత గొప్ప పుణ్యాన్ని సంపాదించుకుంటున్నారు. ఇంత చిన్న వయసులోనే రేపు పెరిగి పెద్దవాళ్ళై హిందూ ధర్మ పరిరక్షకులుగా వీళ్ళు ఎదుగుతారని చెప్పి మనం నమ్ముదాం.
అక్కడ
ప్రముఖ వైద్యులు శ్రీ ఉదయశంకర్ గారిని వేదిక మీదకు రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాను. శ్రీ ఉదయశంకర్ గారిని వేదిక మీదకు రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
బంగారం మీ పేరు అమ్మో
శ్రీకాంత్ గారు.
అమ్మో జయంతిలో జయంతి శాస్త్రం తల్లి కదా, బంగారు తల్లి కదా.
నాన్న ఇక్కడ చూడు. ఓకే నాన్న ఇక్కడ చూడు.
నీ పేరు భగవద్గీత.
ఇక్కడ చూడు,
భగవద్గీత మనకు రక్షణ తల్లి.
వచ్చేసాను సార్, ప్లీజ్ సార్. నమస్తే నాన్న. ఇక్కడ చూడు.
అమ్మ చాలా బాగా అదే అమ్మ, మీరు చేయాల్సిన పని మీరు చేస్తున్నారు, వచ్చే తరాన్ని రక్షిస్తున్నారు. చాలా సంతోషం. అదే అమ్మ, మీ పేరు? మీరు వరం మాకు, మీ వరం, మీ స్వరం. అమ్మ చూస్తున్నా నాన్న, ఈసారి పాస్ అయిపోయిందా పద్దెనిమిది చిన్న బిడ్డగా ప్రయత్నమే అభినందన. చాలా సంతోషం.
చాలా మంచి ప్రయత్నం, చాలా.
జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఈరోజు ఈ యొక్క సమావేశానికి వచ్చినటువంటి అభయసేన, అభయ హిందూ సేన వ్యవస్థాపకులు స్వామీజీ గారి పామ పాద పద్మాలకు నమస్కరిస్తూ, అదేవిధంగా కాకనూరు స్వామి శారదా విద్యాపీఠం స్వామీజీ యొక్క పాద పద్మాలకు నమస్కరిస్తూ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి హిందూ బంధువులందరికీ స్వాగతం పలుకుతూ, ఈరోజు చాలా ఆనందంగా ఉంది. అందరికీ ఆనందంగా ఉందా? ఈరోజు ఆనందంగా ఉంది కదా? ఎందుకని స్వామీజీ ఈరోజు నంద్యాలకు రావడం, ఈ యొక్క ఈ యొక్క ఈ కార్యక్రమానికి హిందూ సేన, అభయ హిందూ సేన నంద్యాలలో మొట్టమొదటి మీటింగ్ జరగడం, ఈ కార్యక్రమానికి వచ్చేటువంటి అందరూ కూడా స్వామీజీ యొక్క స్పీచ్ కోసం అందరూ ఎదురు ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే నేను ఒక విషయాన్ని చెప్పి నేను గుర్తి నేను ఈ వినిపించుకున్నాను. ఏంటి అంటే, ఈరోజు శివరాం గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలి అందరం కూడా. ఎందుకంటే నిన్న కర్నూలులో విశ్వ హిందూ పరిషత్ యొక్క ప్రాంత కార్యాలయానికి ఓపెనింగ్ టీజీ వెంకటేష్ రావడము, అంటే ఇంతకుముందు వేదికను పంచుకోవడానికి ఇబ్బంది పడుతున్నటువంటి ప్రముఖులు ఎవరైనా కావచ్చు, ఈరోజు ఈ సమాజానికి మేముండాం, మీ వెంట మేము నడుస్తాం, ఏ ఇబ్బంది జరిగినా హిందూ సమాజానికి ఏ విఘాతం కలిగినా అందరం కలిసి పనిచేస్తాం అనే నినాదం ఇప్పుడే శివరాం గారు స్టేజ్ మీద ఇవ్వడం జరిగింది. ఇది అందరూ కూడా హర్షించదగిన విషయం. ఎందుకంటే ఎక్కడ హిందుత్వం బలంగా ఉంటుందో, ఎక్కడ హిందుత్వం సుభిక్షంగా ఉంటుందో ఆ రాష్ట్రం కావచ్చు, ఆ దేశం కావచ్చు సుభిక్షంగా ఉంటుంది. అక్కడ నుండి మనుషులు కూడా చాలా ఆనందంగా జీవించగలుగుతాం. ఎందుకంటే ఈ మధ్య జరిగినటువంటి బంగ్లాదేశ్ యొక్క విషయాన్ని మనం గమనిస్తే అక్కడ హిందువుల హిందువుల యొక్క సంఖ్య తగ్గిపోవడం వల్ల అక్కడ జరిగిన చిన్న ఒక ఏదో ఒక రిజర్వేషన్ సంబంధించిన ఇష్యూని తీసుకొని వచ్చి హిందువులకు ఆపాదించి హిందువులను మన అక్క చెల్లెలందరినీ కూడా ఊతకోవడం కూడా జరిగింది. అంతా మనం గమనిస్తున్నాం. ఆ దుస్థితి ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి రాకుండా ఉండడం కోసం ఇప్పుడు మనం అందరం కూడా నడుము పెట్టి పనిచేయాల్సిన సమయం చాలా ఆసన్నమైంది. ఎందుకంటే విధర్మీయులు ఈ దేశంలో చాలా మంది కూడా, అంటే విధర్మీయులందరూ కూడా వాళ్ళ యొక్క చేయి పై చేయి అయిపోతా ఉంది. మన హిందువులందరూ ఏమనుకుంటున్నాం, నా దగ్గరికి వచ్చినప్పుడు మనం ఏదైనా సరే మనం ఆలోచన చేద్దాం, నా దగ్గరికి ఏం రాలేదు కదా ఇప్పుడు ఇష్యూ వచ్చినప్పుడు ఆలోచన చేద్దామని మనం అనుకుంటున్నాం. అది చాలా తప్పు.
ఎక్కువ దూరంలో లేదు. మన ఇంట్లో శివాజీ మహారాజు పుట్టాలని మనం కోరుకోవాలి తప్ప మన పక్కింట్లో శివాజీ మహారాజు ఉండాలని కోరుకోవడం చాలా తప్పు. అది గమనించి రాబోయే రోజుల్లో ఎలాంటి ఎలాంటి యొక్క హిందూ హిందువుల యొక్క సమస్యలు కావచ్చు, విఘాతం కావచ్చు, ఇలాంటి యొక్క సంస్థలకు ఎలాంటి ఆపద కలిగినా సరే విశ్వ హిందూ పరిషత్తు ముందరుండి ఏం పని చేయాలో అని కూడా కార్యాచరణ చేసి కూడా మేము ఈ సభాముఖంగా ప్రకటిస్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఈ నంద్యాల యొక్క నంద్యాలలో ఉన్నటువంటి యొక్క అందరికీ కూడా తెలిసిన విషయమే. ఎందుకంటే ఇది గమనించి రాబోయే రోజుల్లో మంచి హిందూ వాతావరణం తీసుకురావాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి ఈ ఆర్జీఎం వ్యవస్థాపకుడు అయినటువంటి చైర్మన్ అయినటువంటి శివరాం గారికి, ముఖ్యంగా శ్రీకాంత్ గారు కూడా నేను ఖచ్చితంగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఈ యొక్క కార్యక్రమాన్ని శ్రీకాంత్ కూడా చాలా ముందరుండి కూడా ఒక్కటి మీద వేసుకొని చేయడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో ఇలాంటి కార్యక్రమం జరగాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై శ్రీరామ్.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్. తదనంతరం.